ఇక్కడ మీరు చూస్తే కార్డియోవాస్కులర్ డిసీజెస్ కోసం సాల్ట్ రిడక్షన్ క్యాంపెయిన్ చేశారు స్వీడిష్ లో. Twenty five percent less salt తీసుకుంటే బ్రెడ్ లో ఫార్టీ పర్సెంట్ హార్ట్ స్ట్రోక్స్ తగ్గాయి. Tobacco alcohol taxes W H O suggest చేస్తూ టెన్ పర్సెంట్ ప్రైస్ పెంచండి, దానివల్ల ఒక నాలుగు పర్సెంట్ కన్జంప్షన్ తగ్గింది. ప్రైమరీ ప్రివెన్షన్ అది. సెకండరీ ప్రివెన్షన్ మీరు చూస్తే Ayushman Bharat, N W Cs, free B P screening implemented, A I based C V D risk prediction ఇవన్నీ కూడా పెడుతున్నారు. టెరిషరీ ప్రివెన్షన్ రెడ్యూస్ కాంప్లికేషన్స్ ని టెలిస్ట్రోక్ యూనిట్స్ డిస్ట్రిక్ట్ లెవెల్లో పెట్టడం, స్టెమీ ప్రాజెక్ట్ ఒకటి ఇంట్రడ్యూస్ చేశారు. Low cost statins supply through one nought four సంచార చికిత్సలో పెట్టారు. అదే మరి ఇన్నోవేటివ్ స్ట్రాటజీస్ లో block chain enabled B P monitors పెట్టి మానిటర్ చేయడం. అదే మరి ఫస్ట్ మీరు చూస్తే డయాబెటీస్, రెండో దానికి షుగర్ ఫ్రీ స్కూల్ మీల్స్ కేరళలో హెల్తీ క్యాఫ్టేరియా ఇనిషియేటివ్ ప్రారంభించారు. Urban green spaces to promote walking, ఎక్కడికక్కడ వాకింగ్ ఒకటి ప్రమోట్ చేశారు. ఇలాంటి కొన్ని. అదే మరి సెకండరీ ప్రివెన్షన్ లో ఫాస్టింగ్ గ్లూకోజ్ టెస్ట్లు గానీ అటు రేషన్ షాప్ లో పెట్టడం తమిళనాడులో చేశారు. ఇంకో పక్కన health reminders for H B A one C checks అన్ని చేశారు. Mobile diabetic retinopathy tertiary prevention కింద పెట్టారు. ఇలాంటి ఇన్నోవేటివ్ స్ట్రాటజీలో ఏఐ పవర్డ్ గ్లూకోజ్ మీటర్స్ కూడా ఇంట్రడ్యూస్ చేశారు. రెస్పిరేటరీ రెస్పిరేటరీ డిసీజెస్ కి క్లీన్ కుక్ స్టవ్ డిస్ట్రిబ్యూషన్, ఇప్పుడు అంగన్వాడికి కూడా స్టవ్స్ ఇచ్చాం. అంత మునుపు అంతా కూడా పెట్రోలు లేకుంటే డీజిల్ పెట్టి లేకుంటే అవన్నీ చేస్తా ఉంటే అవన్నీ తీసేసి ఇప్పుడు అన్ని స్టవ్స్ ఇచ్చాం. అదే మరి ఇంకొక పక్కన సైమెట్రిక్ క్యాంప్స్ అట్ట ఫ్యాక్టరీస్ లో పెట్టి టెస్టులు చేయడం అన్ని చేస్తున్నారు. ఇంకొకటి ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్ కూడా మనం చూసాం. ఏదైతే కరోనా వచ్చినప్పుడు అన్ని హాస్పిటల్లో పెట్టి సపోర్టింగ్ ఇచ్చారు. ఇప్పుడు ఆక్సిజన్ ఛాంబర్స్ కూడా వస్తున్నాయి ఫ్రెష్ ఎయిర్ తీసుకోవడానికి. అది కూడా ఒక కాన్సెప్ట్ కొత్తగా వస్తా ఉంది. అదే మరి పొల్యూషన్ సెన్సిటివ్ ఆస్తమా ఇన్హేలర్స్ ఇలాంటివి కూడా ఇంట్రడ్యూస్ చేశారు.